So guys, Tally Prime six point zero plus Advanced Excel concept April seventh తారీఖున evening seven or eight P M to nine P M new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో లాస్ట్ ఏప్రిల్ ఒకటో తారీఖున ఎవరైతే మిస్ అయి ఉంటారో బ్యాచ్, సో ఇప్పుడు present eight P M to nine P M బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. సో గైస్, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, Tally Prime six point zero plus including Advanced Excel course మీరు నేర్చుకోవాలి అని మీకు ఉంటే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి, మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది తెలుసుకొని ఇంటర్వ్యూస్ మీరే ఈజీగా క్రాక్ చేయాలి అనే కాన్ఫిడెన్స్ లెవెల్ మీకు బిల్డ్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ మన కోర్స్ని టూ టైప్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి four thousand five hundred module ఒకటి ఉంటుంది, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఒకటి ఉంటుంది. Based on your financial statements బట్టి మీరు ఏదైనా చూజ్ చేసుకోవచ్చు. యా సో ఫస్ట్ మాడ్యూల్కి మనం వచ్చినట్లయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాడ్యూల్కి ఇక్కడ just for material and certification కాస్ట్తో Advanced Excel plus Tally Prime course అనేది నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ two soft copy materials Tally, one Advanced Excel soft copy material and Tally I S O certification and Advanced Excel I S O certification provide చేస్తాను. వాటితో పాటు మీరు ఒకవేళ ఇన్ టైంలో క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోయినా, మిస్ అయినా మీకు లైవ్ రికార్డింగ్ సెషన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను. So one to one mock interviews ఉంటుంది. తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే TALLY LOKESH ఛానల్ ఫాలో అవుతున్న thirty five thousand plus subscribers A P, Telangana and అబ్రాడ్స్లో ఉన్నారో, మీరు మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరు ఓన్గా మెయింటైన్ చేయాలనుకున్నా, మీరు టాలీ సాఫ్ట్వేర్ లైసెన్స్ తీసుకొని మెయింటైన్ చేయాలనుకున్నా, so Lokesh Infotech Institution Tally associate partner and Tally certified institution మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్రైనింగ్ ప్లస్ లైసెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally I S O certification, Advanced Excel I S O certification, Tally soft copy materials, Advanced Excel soft copy materials, live recording videos provide చేస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను, ఇంటర్వ్యూ క్వశ్చన్ ఆన్సర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇది మనం based on your financial statements బట్టి ఫోర్ ఫైవ్ థౌజండ్లు ఇచ్చే బెనిఫిట్స్. అదేవిధంగా మీకు ఎయిట్ థౌజండ్ కోర్స్ బెనిఫిట్స్ మీకు కావాలనుకుంటే direct Tally company certification, Tally internship certification, advanced Excel certification and soft copy materials Tally Education Private Limited నుంచి మీకు సపరేట్గా ఒక user I D, password, life time access learning అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మీకు ఈ కంటెంట్ ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. So maximum five hundred interview questions and answers కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది కూడా నేను ఒకటే ప్రిఫర్ చేస్తాను, based on your financial statements బట్టి ఎయిట్ థౌజండ్ మాడ్యూలే తీసుకోని చెప్తాను. ఎందుకంటే one time payment, life time learning యాక్సెస్తో Tally Education Private Limited, Tally authorized institutions ఎవరైతే ఉంటారో వారి ద్వారా మార్కెట్లో స్టూడెంట్స్కి లైవ్ సెషన్స్ కండక్ట్ చేస్తూ రియల్ టైమ్ సినారియోస్తో, real time real time twelve months case స్టడీస్తో subject అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా కూడా సో ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్లు కానీ, ప్రాపర్ సర్టిఫైడ్ ట్రైనర్స్ కానీ ఎవరైతే ఉన్నారో సో వారిని గుర్తించి మీరు ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ప్రాపర్గా తీసుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఫేక్ పర్సన్స్ ఎక్కువ అవుతున్నారు. చాలామంది అలాంటి వాళ్ళకు బలి అవ్వకుండా సబ్జెక్ట్ ఏది ప్రాపర్గా ఉంది, స్టూడెంట్స్కి ఏది మన బెనిఫిట్గా ఉంది, ఏ ఛానల్ మనకు ప్రిఫరబుల్గా ఉంది, స్టూడెంట్స్ లెవెల్కి దిగి ట్రైనింగ్ ఎవరు ఇస్తున్నారు అనేది కూడా సెలెక్ట్ చేసుకోవడం అనేది మీ బాధ్యత. ఇక్కడ మనము గత ఐదు సంవత్సరాల నుంచి ఏపీ తెలంగాణలో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ నెంబర్ వన్ ఛానల్గా మార్కెట్లో ట్రైనింగ్ ఇస్తూ ఎన్ ఎన్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ జాబ్ ప్లేస్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. మీరు మన యొక్క సక్సెస్ స్టోరీస్ చూడొచ్చు, ఆన్లైన్లో యూట్యూబ్ వీడియోస్ చూడొచ్చు, తర్వాత మన యొక్క certified materials, okay, so direct Tally modules, not only one or two modules, ten modules original కంటెంట్తో, original real time సినారియోస్తో, case స్టడీస్తో స్టూడెంట్స్కి సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా మీరు గమనించాలి. ఏప్రిల్ సెవెంత్ తారీఖున evening eight P M to nine P M online new batch అనేది స్టార్ట్ అవుతుంది. Tally Prime six point zero plus including advanced Excel. New finance year నుంచి న్యూ మెథడాలజీస్తో, న్యూ కాన్సెప్ట్తో సబ్జెక్ట్ అనేది మనం ఇస్తున్నాము. ఎవరైతే స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా లైవ్ సెషన్స్ వినాలి, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి, ఎవరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
సో లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయండి. మనకి డైలీ ఫార్టీ నుంచి fifty hours, forty hours forty minutes నుంచి వన్ అవర్ మనకి క్లాస్ టైమింగ్ ఉంటుంది. సో మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో thirty five days course duration ఉంటుంది. తర్వాత మనకి ఎయిట్ థౌజండ్లో forty five days course duration ఉంటుంది. Okay, daily one hour session ఉంటుంది. Practical oriented training, real time scenarios, case స్టడీస్తో fresher resume ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఓకే, వీటితో పాటు ఏ విధంగా మనం ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలి, ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, మనం ఎలా సమాధానం చెప్పాలి, ఇవన్నీ కూడా within thirty or thirty five డేస్లో బిఫోర్కి ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ అనేది మీరే చూస్తారు. ఆల్మోస్ట్ మీరు ఏపీ తెలంగాణలో TALLY LOKESH యూట్యూబ్ ఛానల్ ఉన్న కంటెంట్ మీరు చూసుకున్నట్లయితే స్టూడెంట్కి మెథడాలజీకి దిగి మనము ఎలా చెప్తే అర్థమవుతుంది అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తూ ఉంటారు. అదేవిధంగా TALLY LOKESH మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి, త్రిబుల్ నైన్తో ఉంటాయి. చాలా డెప్త్ మెటీరియల్స్, టూ మెటీరియల్స్ ఉంటాయి. ఒకటి వన్ ఫార్టీ పేజెస్ ఒకటి ఉంటుంది, వన్ సెవెంటీ పేజెస్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పేజెస్లో టాలీలో నేర్చుకోవాల్సిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ప్రతి కంటెంట్ విత్ ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే విధంగా మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నా, నేర్చుకోవాలనే కాన్సన్ట్రేషన్ ఉన్నా, లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్నా, వితిన్ థర్టీ డేస్లో నేను జాబ్లో ఉండాలి అనే ఇంటెన్షన్ మీకు ఉంటే ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి. జస్ట్ వన్ డే టైం ఉంది. ఆల్రెడీ వన్ వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. న్యూ బ్యాచ్ ఏప్రిల్ సెవెంత్న evening eight P M to nine P M batch start అవుతుంది. ఓకే, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఫోర్ ఫైవ్లో జాయిన్ అవుతారా, ఎయిట్ థౌజండ్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. మీకు ఏ బెనిఫిట్స్ కావాలంటే ఆ బెనిఫిట్స్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ అనేది కూడా మీకు direct Tally education private limited వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. లేదు మీకు ఐఎస్ఓ సర్టిఫికేషన్ కావాలి, నాలెడ్జ్ మాత్రమే కావాలి అనుకుంటే మీరు ఫోర్ ఫైవ్లో జాయిన్ అవ్వచ్చు, అది మీ చాయిస్ అది. లేదు అది కూడా బరువు అయింది అనుకుంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో సబ్జెక్ట్ వైజ్గా. జస్ట్ మెటీరియల్స్ త్రిబుల్ నైన్తో అమెజాన్లో మీరు TALLY LOKESH అమెజాన్ టైప్ చేయండి. మన మెటీరియల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింక్. ఓకే, మీరు అవి చూసైనా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. Based on your learning capacity, your financial statements బట్టి మీరు ఆన్లైన్లో జాయిన్ అవుతారా, ఆఫ్లైన్లో జాయిన్ అవుతారా, లేదంటే మెటీరియల్స్ పర్చేజ్ చేసి నేర్చుకుంటారా అనేది అన్ని రకాల చాయిస్ అనేది మీకే ఇస్తున్నాను. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు. ఎవ్వరి మీద మీరు నాలెడ్జ్ ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరే ఈజీగా ట్రైనింగ్ క్రాక్ చేస్తారు, ఇంటర్వ్యూస్ క్రాక్ చేస్తారు. రియల్ టైంలో అడిగే ప్రతి క్వశ్చన్స్ కూడా మనము లెర్నింగ్లో ఇవ్వడం జరుగుతుంది. Proper institution, proper certified trainer, proper learning, learning and way.
లర్న్ ఎర్న్ గ్రో అనే మెథడాలజీతో Tally Lokesh YouTube channel A P R తెలంగాణలో స్టూడెంట్స్ని బెస్ట్ ట్రైనింగ్ ఇచ్చేసి ఇంటర్వ్యూస్లో ఈజీగా క్రాక్ చేసే లెవెల్తో సబ్జెక్ట్ అనేది ఇస్తున్నాం. ఓకేనా? సో గైస్, మీరు లైవ్లో జాయిన్ అవ్వాలనుకుంటే లైవ్ క్లాసెస్కి mobile number six three zero two five one four double eight seven six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసి మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. Okay, so Tally Prime six point zero plus advance Excel రెండు కాన్సెప్ట్స్ మీకు నేర్పించడం జరుగుతుంది. మీ రెజ్యూమ్స్ ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వాలి. జాబ్కి వెళ్తే అసలు ఇంకా ఎలాంటి డౌట్ లేకుండా షార్ట్ లిస్ట్ అయ్యే బాధ్యత నాది. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.